Nagaravanam park ని గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ వాళ్ళు, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఓపెన్ చేయడం జరిగింది. శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. ఎప్పుడు నవంబర్ ఫోర్త్ రెండు వేల పదిహేడులో మనకి నగరవనం అనేది ఓపెన్ చేయడం జరిగింది అనమాట. సో చూడండి, ఇదంతా అప్పటి నుండి నగరవనం అనేది ఉంది. సో మీరు కూడా ఒకసారి వచ్చి ఎంజాయ్ చేయండి, టైం స్పెండ్ చేయండి. ఫ్రెండ్స్, ఇది మన ఎంట్రన్స్ అయ్యే దగ్గర మనకి టికెట్ కౌంటర్ ఉంటుంది. ఎంట్రీ ఫీజు వచ్చేటప్పటికి పెద్దవాళ్ళకి పర్ హెడ్ ఇరవై రూపాయలు, చిన్నపిల్లలకి ఐదేళ్ళ నుండి పదేళ్ల వరకు పది రూపాయలు అనమాట. అంటే పదేళ్ళు దాటిన తర్వాత వాళ్ళందరికీ ఇరవై రూపాయలే. తర్వాత కెమెరా కావాలంటే వెయ్యి రూపాయలంట ఒక్క కెమెరాకి. అది ఫ్రెండ్స్ చూడండి, మనకి ఫోన్ పే కూడా ఉంది, యూపీఐ అవైలబిలిటీ ఉంది, అది కూడా చేయొచ్చు. Hi friends, welcome to Ravi vlogs. So Ravi వ్లాగ్స్లో నేను కనపడుతున్నానని షాక్ అవ్వమాకండి. జస్ట్ ఇవాళ మేము అందరం కలిసి జస్ట్ కొంచెం ఎంజాయ్ చేద్దాం అని చెప్పి గుంటూరు నగరవనం పార్కులోకి వచ్చామండి. ఇది వచ్చేటప్పటికి మనకు గుంటూరు నుండి గట్టిగా పది కిలోమీటర్ల లోపు ఉంటుంది, పేరేచర్ల ఫ్లైఓవర్ దగ్గర ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి మన నర్సాపేట నుండి అయితే గట్టిగా ముప్పై కిలోమీటర్ల దాకా ఉంటుంది అనమాట. సో మీరు చూడొచ్చు, ఇది మన రూట్ అనమాట. అసలు ఈ పేరేచర్ల నగరవనంలో ఏమేమి ఉంటాయి అనేది జస్ట్ ఊరక చూపిస్తున్న అవేర్నెస్ కోసం. చూడండి, నగర నర్సాపేట గుంటూరు రోడ్ అది. తర్వాత ఈ దగ్గరలో కైలాసగిరి కూడా ఉంటుంది, చాలా ఫేమస్ టెంపుల్ అనమాట మనకి. తర్వాత ఇదంతా హిల్ లాక్. ఇప్పుడు మనం ఇక్కడ ఉన్నాం, మెయిన్ గేట్ ఏ ఇక్కడ ఉన్నాము. సో ఇది మన నగరవనం గేట్ ఎంట్రన్స్. స్టార్టింగ్ లో కెఫ్టేరియా ఉంది, తర్వాత మెయిన్ గేట్. తర్వాత ఈ మెయిన్ గేట్ దగ్గర మనం టికెట్ తీసుకోవాలి. పది రూపాయలు పిల్లలకి, ఇరవై రూపాయలు పెద్దలకి. ఓకే, తర్వాత ఫోన్ పే కూడా ఎలా ఉంది, ఫోన్ పేనే కట్టాము మేము. ఇప్పుడు టికెట్ తీసుకున్నాం. తర్వాత ఇంకా ఇట్లా ఈ రెడ్ కలర్ అంతా చూసారా, ఇదంతా ట్రెక్కింగ్, ఇదంతా చాలా ఉంటది. ఈ ఏరియాలన్నీ కవర్ చేసుకోవాలన్నమాట. అదే మన నగరవనం. సో ఇక్కడ మనం ఏం చూడొచ్చు, ఇంటర్ప్రిటేషన్ సెంటర్. ఇక్కడ ఇవన్నీ ఉంటాయి అనమాట. ఏంటి డమ్మీ యానిమల్స్, యానిమల్స్ ఎలా ఉంటాయి ఏంది అని. యోగా సెంటర్ ఉంది, ఓపెన్ జిమ్ ఉంది, ఏటీవీ వెహికల్స్ ఉన్నాయి. ఏటీవీ వెహికల్స్ ప్రస్తుతానికి నడవట్లేదు అనుకుంటాను, కొన్ని ఇక్కడ పెట్టారు పని చేయట్లేదని. తర్వాత లోటస్ పాండ్ ఉంది చూసారా, ఈ లోటస్ పాండ్ లో ఈ పూలన్నీ ఉంటాయి అనమాట. ఈ పూలల్లో పిల్లల్ని కూర్చోబెడితే అవి కింద పోవు అనమాట. ఈ పూలు కనపడుతున్నాయి కదా, దాని మీద కూర్చోబెట్టుకోవచ్చు. తర్వాత వాష్రూమ్స్, రెడ్ శాండర్స్ ప్లాట్ అంట. మేము కూడా ఫస్ట్ టైం వచ్చాం, జస్ట్ ఇది చూపిస్తున్నాను. తర్వాత పంచవటి అని ఒకటి ఉంది, చిల్డ్రన్స్ పార్క్ ఉంది, రసివనం ఉంది, ఓపెన్ యాంఫీ థియేటర్ ఉంది, నక్షత్రవనం ఉంది, నవగ్రహ వనం ఉంది, తర్వాత ట్రెక్కింగ్ పార్క్ ఉంది. అంతేకాకుండా మెయిన్గా మేము వచ్చింది దేనికంటే జిప్ లైన్, ఇవన్నీ అడ్వెంచర్ ఈవెంట్స్ ఉన్నాయంట, అది జస్ట్ చూద్దామని. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పుడు ట్రెక్కింగ్ కూడా ఉంటుంది ఇక్కడికి వచ్చిన వాళ్ళకి. సో వాకింగ్ కూడా మీకు చాలా మంచిగా పనికొస్తుంది. సో ఒకసారి వచ్చి మీరు కూడా ఎట్లాగో సమ్మరే కాబట్టి హాలిడేస్లో ఉన్నప్పుడు మీరు కూడా టైం పాస్ పిల్లలతో రండి, ఫ్యామిలీతో రండి, ఎంజాయ్ చేయండి.
ఈ నగరవనంలో ఫస్ట్ మనం అయితే జిప్ లైన్ వెళ్ళడానికి దారి అయితే చూపించడం జరుగుతుంది. చూస్తున్నారు కదా, మనకి ఏరో మార్క్ స్ట్రైట్లో అయితే ఒక రోడ్డు అయితే కనిపిస్తుంది కదా, ఆ రోడ్డు మార్గం ద్వారా మనం నడుచుకుంటూ అయితే వెళ్ళాలి. సో ఇక్కడికి వెళ్ళేటప్పుడు మాత్రం కొంచెం జాగ్రత్తగా వెళ్ళాలి, ఎందుకంటే దట్టమైన అడవి కాబట్టి అక్కడ అనేక రకమైన పాములు ఉండొచ్చు, లేదంటే విషపురుగులు ఉండొచ్చు. కాబట్టి వెళ్ళేటప్పుడు మాత్రం కొంచెం జాగ్రత్త అనేది పాటించి అయితే వెళ్ళండి. ఈ వాకింగ్ ట్రాక్లో మనం అలా కొంచెం ముందుకు వెళ్తే ఇంకొక యారో మార్కేస్ అయితే మనకి కనిపిస్తుంది కదా, ఆ యారో మార్క్ ఆపోజిట్లో వ్యూ పాయింట్ అయితే ఉంటుంది. సో ఆ వ్యూ పాయింట్ ముందుగా మెట్లు ఉన్నాయి కదా, ఆ మెట్ల మార్గం ద్వారా మనం అలా పైకి వెళ్తే జిప్ లైన్ సాహసం చేయడానికి అయితే అక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. అక్కడికి వెళ్ళాక మనం జిప్ లైన్ చేయాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే వెళ్ళి అక్కడ సాహసం అయితే చేయొచ్చు, సో ఎంజాయ్ చేయొచ్చు. సో టికెట్ ప్రైస్ వచ్చేసి త్రీ హండ్రెడ్ రూపీస్ అయితే ఉంటుంది.
ఫైనల్ గా కొంచెం మెట్లు ఎక్కేలేక ప్యాంట్ జిప్ అయితే జారింది ఫ్రెండ్స్. ఇంక జిప్ వేసుకోవడమే అనుకుంటున్నా, ఇదే జిప్ లైన్ అని నాకైతే అర్థమైంది. సో ఏదేమైనా జిప్ మాత్రం వేసుకోవాలని మాత్రం ఖచ్చితంగా అర్థమైంది. చూస్తున్నారు కదా, సో మన వ్యూ పాయింట్ కి అయితే వచ్చాము. అక్కడ కనిపిస్తుంది కదా వ్యూ పాయింట్ మనకి. అక్కడికి వెళ్ళాక అసలు అక్కడ ఎలా ఉంటుంది అనేది చూపిస్తాను. ఈ జిప్ లైన్ దారికి వెళ్ళేటప్పుడు మెట్ల మార్గం ద్వారా మనం కొన్ని మెట్లు అయితే నడుచుకుంటూ వచ్చాం కదా. కొంచెం దూరం వచ్చాక మనకి స్టే చేయడానికి అయితే ఒక షెడ్ అయితే అరేంజ్ చేయడం జరిగింది. సో మధ్యలో ఎక్కడన్నా ఇబ్బందులు వచ్చినా ఏదైనా ప్రాబ్లం అనిపించినా కానీ ఈ స్టే చేసి ఇక్కడైతే కొంచెం సేపు అయితే స్టే చేసి మళ్ళీ అలా ముందుకైతే వెళ్ళొచ్చు. చూస్తున్నారు కదా, ఫైనల్ గా మనం అయితే ఈ జిప్ లైన్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడైతే ఫ్యాంట్ ఇందాక చెప్పాను కదా, ఫ్యాంట్ జిప్పు జారిపోతే వేసుకుందాం అని, ఆ జిప్పు కాదండి ఈ జిప్పు. ఇక్కడికి మేము వచ్చాం కానీ దారి అయితే ఉంది కానీ జిప్ వేసే వాళ్ళు మాత్రం లేరు. కాబట్టి మేమైతే ఇక్కడ చూసుకొని వెళ్ళిపోతున్నాము. చూసారా చుట్టుపక్కల లొకేషన్ కానీ అక్కడ అసలు ఎలా ఉంది, అక్కడ కొండవీటి పార్క్ కానీ కొండవీటి ఫోర్ట్ కానీ, సో అంతా రౌండ్ అప్ సర్కిల్ అయితే మొత్తం అదే ఉంటుంది. సో మేమైతే సరే జస్ట్ వచ్చాం కదా, వచ్చినందుకని చూసి వెళ్ళాలి కదా అనేది చూడటానికి అయితే వచ్చాము. సరే చూసి వెళ్తున్నాం, ఉంటాం మరి. గుడ్ నైట్, స్వీట్ డ్రీమ్స్ మరి.
సో ఫ్రెండ్స్, ఇప్పుడు చూసారు కదా, మేము రవి వ్లాగ్స్లో మేము జిప్ లైన్ చేసి వచ్చాము. అంటే అక్కడ ప్రస్తుతానికి ఎవరు లేరు, టైం అయిపోయింది కాబట్టి ఇక్కడ ఎవరు లేరు. ఇంక మేమే ఫోటోలు దిగి మేమే ఎంజాయ్ చేసి వచ్చాం అనమాట. లేకపోతే అక్కడ దిగేవాళ్ళం. అదేమో టికెట్ వచ్చేటప్పుడు త్రీ హండ్రెడ్ ఫ్రెండ్స్, అండ్ దానికి వెయిట్ లిమిట్ కూడా ఉంటుంది. సో కావాల్సిన వాళ్ళు మీరు వచ్చినప్పుడు ఒకసారి ట్రై చేయండి. ఓకే, సో ఇప్పుడు మేము జస్ట్ వాకింగ్ ట్రాక్లో నడుస్తున్నాం అనమాట. సో చూడొచ్చు మీరు, ఈ వాకింగ్ ట్రాక్ అనేది ఇట్లా ఉంటుంది. అండ్ ఫ్రెండ్స్, ఇది మనకి ఫ్యామిలీతో పాటు రావచ్చు. ఎర్రచందనం కూడా ఉంటదంట. ఎర్రచందనం చెట్లు, ఎర్రచందనం అని కాదు మరి, అది ఒరిజినల్ మరి డూప్లికేట్. చూడండి వ్యూ పాయింట్, ఎటు వెహికల్స్ అవి లేవు. నెక్స్ట్ ఇప్పుడు చూడండి, మొత్తం చెట్లు మొత్తం చన్ అదే చాలా మంచిగా ఉన్నాయి, హ్యాపీగా.
మాట్లాడు మాట్లాడు.
అలా చెట్లు అదంతా చూడండి, సీనరీ కూడా చాలా బాగుంది. ఫ్యామిలీకి అయితే చాలా బాగా ఉంటుంది, టైం పాస్ అవుతుంది అనమాట. పిల్లలు ఆడుకోవడానికి కానీ మంచిగా చాలా మంచిగా ఉంటుంది. గ్రీనరీ చాలా ఉంది, ప్రశాంతంగా ఉండొచ్చు. అండ్ ఇక్కడ ట్రెక్కింగ్ పాత్ ఉంది, అది క్లోజ్ చేశారు. Trekking path, nursery, drinking water కూడా ఉంది ఫ్రెండ్స్. ఎట్లాగో ఇదంతా ట్రెక్కింగ్ పార్క్ కిందే వస్తుందండి. అది వాటర్ అయితే తాగొచ్చు, చూడొచ్చు మనం వనధార అని. సో ఇదంతా ఒక రౌండ్ ఉంటుంది, మొత్తం ట్రాక్ ఎంతో తెలియదు, అది ఒకసారి కనుక్కొని మీకు చెప్తాము. మీరు మంచిగా పొద్దున్నే ఒక రౌండ్ వేసుకోవచ్చు, మంచిగా ట్రాకింగ్, వాకింగ్ ట్రాక్, మంచిగా వాటర్ తాగొచ్చు. వాటర్ బాగున్నాయి ఫ్రెండ్. ఫ్రెండ్స్ ఇక్కడ మనం ఎర్రచందనం చెట్ల దగ్గర ఉన్నాము. సో అక్కడ చూడొచ్చు, ఇవన్నీ ఎర్రచందనం చెట్లు అనమాట. సో వీటి పేర్లు వచ్చి ఎర్ర చండ చందనం అంటారు, రెడ్ శాండల్ వుడ్ అంటారు, రక్త చందనం అంటారు, చాలా రకాలు ఉంటాయి. ఇవన్నీ కట్ చేసినప్పుడు మనకి ఇక్కడ చూడండి, ఇటు చూడండి, కట్ చేసినప్పుడు మనకి ఎరుపు రంగులో మనకి బ్లడ్ అనేది బయటకు వస్తూ ఉంటది అని దీని గురించి, ఆ చెట్ల గురించి మొత్తం ఇక్కడ రాశారు చూడండి. అండ్ తర్వాత ఆ ఎర్రచందనం యొక్క చెట్లు యొక్క పూలు కానీ ఈ ఫ్లవర్స్ కానీ ఇట్లా ఉంటాయంట, విత్తనాలు అవన్నీ. తర్వాత ఇవన్నీ మనకి మెడిసిన్లో యూజ్ చేస్తారు. అండ్ చైనా, జపాన్లో ఈ ఎర్రచందనానికి చాలా ఎక్కువ కాంపిటీషన్ ఉంది. అండ్ వాళ్ళకి ఎక్కువ కావాలన్నమాట. ఎందుకు వాళ్ళు మెడిసిన్ మెడిసిన్లో వాళ్ళు కాస్మెటిక్స్లో ఉపయోగించడానికి మనకి. అందుకే పుష్పలో చూడొచ్చు మీరు, ఆ, జపాన్కి పంపిస్తారు. జపాన్లో పెడితే డబ్బులు కూడా చాలా వస్తాయి వాళ్ళు తంబురా అని, అది మీరు గమనించుంటే. సో పుష్పలో కూడా మనకి రెడ్ శాండల్ వుడ్ వల్ల చాలా ఉపయోగాలు చూపించారు. తర్వాత ఇది వచ్చేటప్పటికి మనకి ఈస్టర్న్ ఘాట్స్, కడప, చిత్తూరు, నెల్లూరు, ప్రకాశం, కర్నూలు డిస్ట్రిక్ట్స్లో బాగా ఎక్కువ ఉంటుంది అనమాట మనకి ఈ ఎర్రచందనం అనేది. తర్వాత దీనికి పూలు పండ్లు ఎప్పుడు కాస్తాయి అంటే ఏప్రిల్ నుండి జూన్ వరకు ఉంటాయంట. దాన్ని చిన్నగా అవి పాడైపోకుండా ఫిబ్రవరి మార్చి వరకు ఉంచుకోవాలి, జా-, జాగ్రత్తగా అట్లా ఉంచుకోవాలంట. తర్వాత అది సంగతి. ఇవన్నీ దీంట్లో మళ్ళీ చాలా కెమికల్స్ అవన్నీ ఉంటాయి. సో ఎర్రచందనం అయితే చాలా మంచిగా ఉపయోగపడుతుంది. అందుకని ఎర్రచందనం ఉందని మీరు ఎక్కడ పడితే అక్కడ కోయమాకండి, అవి చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికి కూడా పిల్లలు ఆడుకునే ప్రదేశం ఉంది. అది పది సంవత్సరం లోపు పిల్లలకి మాత్రమే అనమాట. సో పిల్లలు ఆడుకోవడానికి కూడా చాలా మంచిగా ఉంది ఇక్కడ నగరవనంలో చూడొచ్చు. ఫ్రెండ్స్ ఇప్పుడు ఈ నగరవనంలో మొత్తం ఒక సర్కిల్ ఉంటుంది. ఆ సర్కిల్ మొత్తం చూసుకుంటే వెళ్తూ ఉంటే మీకు అన్నీ కనపడతా ఉంటాయి. మీరు ఎక్కడ ఇది అవ్వడానికి ఏం లేదు, కమ్మగా మీకు ఎక్కడికక్కడ ఎంట్రీ పార్క్స్ ఎటువైపు ఏమున్నాయి అనేది కూడా మీకు వాళ్ళు సూచనలు ఇచ్చారు. సో జాగ్రత్తగా ఓ రౌండ్ మొత్తం ఇక్కడ చూసారు కదా, ట్రాక్లు ఉన్నాయి, ఇదంతా ట్రాక్. సో ఈ దీన్ని పట్టుకొని మీరు అటు ఇటు నడవచ్చు, వెళ్ళొచ్చు ఎక్కడికి కావాలంటే అక్కడికి. ఓకే ఫ్రెండ్స్, లోటస్ పాండ్ దగ్గరకు వచ్చాం. సో అది చూడండి లోటస్ పాండ్. ఈ లోటస్ పాండ్లో ఉన్న స్పెషాలిటీ ఏంటంటే ఇప్పుడు చూపి చూపిస్తున్నాం కదా, ప్లేట్ లాగా ఉంది కదా, ఆ పెద్ద ప్లేట్లో చిన్నపిల్లల్ని కూర్చోబెడితే అవి వంగవంట, అవి దాంట్లోనే అట్లానే కూర్చుంటారంట జనాలు. సో అటు ఇటు ఏమి అటు ఇటు పడదు. కానీ వాటర్ బాగలేవు కాబట్టి మీరు కూర్చోబెట్టకండి ఎప్పుడైనా వచ్చినప్పుడు. వాటర్ బాగుంటే అప్పుడు సెట్ చేయండి. ఓకే, అంటే ఇది మొత్తం ఫారెస్ట్ కాబట్టి మనం కూడా ఏం చేయలేము. ఇదంతా వాటర్ చెట్లే కాబట్టి మొత్తం గ్రీనరీ ఉంటుంది. ఫ్రెండ్స్, ఇది యాంపీ థియేటర్ అంటారు, అంటే ఓపెన్ ప్లేస్ అంట. ఓకే, మనం ఇక్కడ డింక్ చికెన్ డింక్ చికెన్ డింక్ చికెన్ ఎండ అనేది ఎదురుగా తగులుతుంది ఫ్రెండ్స్. ఇంకంతే, ఇంక వెళ్దాం, మిగతా ఇంకేమైనా ఉన్నాయో చూద్దాం. Let's go. మనం ఫిట్నెస్ జోన్లో ఉన్నాం. చూడండి ఇక్కడ చాలా ఉన్నాయి ఫిట్నెస్కి. ఇవన్నీ చాలా మంచిగా ఎక్సర్సైజ్ చేసుకోవడానికి మంచిగా ఒకసారి ట్రై చేద్దాం, ఎక్కుదాం. నేచర్ ఇంటర్ప్రిటేషన్ సెంటర్. ఇక్కడ ఏంటంటే మనకి యానిమల్స్ అన్నీ మనకి ఇక్కడ ఉంటాయి అన్నమాట. ఆ యానిమల్స్ గురించి ఏమేమి ఉన్నాయి అనేవి ఇక్కడ రాశారు. సో రియలిస్టిక్గా ఉంటాయి అన్నమాట యానిమల్స్ అనేది. చూడండి, గ్రీన్ ఫారెస్ట్ లిజర్డ్ అంట. తర్వాత చూడండి టైగర్ ఉంది, ఎలిఫెంట్ ఉంది. ఇవన్నీ లోనికి ప్రవేశం లేదండి, ఇక్కడ నుండే మీరు చూడొచ్చు. సో చూడొచ్చు, టైగర్ ఉంది, అక్కడ అనకొండ ఉంది, అట్లా అన్ని. లెపార్డ్, బెంగాల్ టైగర్ అంట అది. తర్వాత ఇదేమో స్లాత్ బేర్, ఎలుగుబంటి. ఇదేమో ఇండియన్ లెపార్డ్, లెపార్డ్. తర్వాత గుంట నక్క, అది నక్క, ఫాక్స్. సో ఇక్కడ మీరు నాలెడ్జ్ కూడా తెలుసుకోవచ్చు అనమాట. హయనా ఇది. సో అసలు ఆ పాము చూడండి, ఒరిజినల్గా రియల్గా ఉంది పాము అనేది, ఎంత రియల్గా ఉందో చూడండి. ఇండియన్ పైథాన్ అనమాట.
అవతల దిగారా?
బెంగాల్ మానిటర్. తర్వాత నీల్గై డీర్, జింక, జింకలో ఒక రకం. ఫ్రెండ్స్, ఇక్కడ పిల్లలకి చాలా ఉపయోగాలు ఉంటాయి నేర్చుకోవడానికి. ఎక్కడికక్కడ అన్ని రాశారు. బ్లాక్ బక్ అంట, యాంటీలోప్స్ ఇది. తర్వాత పార్క్ పైన ముళ్ళపంది లోపల ఉంది, కప్ప ఒకటి ఉంది, కప్ప పడిపోయి ఉంది. తర్వాత సాంబార్ డీర్ అంట, ఇదేమో నెమలి, ఉమ్, జాతీయ పక్షి.
జాతీయ పక్షి ఇది ఎప్పుడు నెమలంట.
చూడండి, మధ్యలో మనకి పాములు అవి వస్తూ ఉంటాయి, జాగ్రత్తగా చూసుకోవాలి. ఇదేమో చుక్కలు చుక్కల డీర్, జింక, కోతులు కూడా అక్కడక్కడ ఉన్నాయి. అండ్ తర్వాత వచ్చేటప్పటికి మీరు వాకింగ్ చేసేటప్పుడు జాగ్రత్తగా అటు ఇటు పురుగులు ఉంటాయి. తర్వాత నెక్స్ట్ వచ్చేటప్పటికి సో మీరు చూడొచ్చు కోత అనేది వెళ్తుంది. ఓకే, అండ్ మనకి మధ్యలో పాములు కూడా అటు ఇటు కనపడుతూ ఉంటాయంట. సో జాగ్రత్తగా, ఎందుకంటే ఇదంతా ఫారెస్ట్ ఏరియా కాబట్టి మాకైతే ప్రస్తుతానికి పాము అయితే కనపడలేదు.
మనకైతే కనపడలేదు.
కానీ జాగ్రత్తగా పైకి వెళ్ళేటప్పుడు కానీ ఎక్కడైనా తిరిగేటప్పుడు కానీ అటు ఇటు ఆచితూచి నడుచుకుంటూ అడుగుడు వేసుకుంటూ చిన్నగా వెళ్ళండి. ఓకే, సో మొత్తానికైతే బయటకు వచ్చేసాం ఫ్రెండ్స్. ఇందాక స్టార్టింగ్లో చూపించిన పాయింట్ దగ్గరికి వచ్చేసాం, చూడొచ్చు మీరు. సో అటు రైట్ సైడ్కి వెళ్తే ఇందాక వ్యూ పాయింట్, మన జిప్ లైన్ అదంతా. ఇప్పుడు ఇదంతా లెఫ్ట్ సైడ్ వెళ్తే ప్లేస్ పార్క్ అవుట్ సైడ్. అది మొత్తానికైతే ట్రిప్ అంతా చూసేసాం. nagaravanam park అని తిరిగేయాము. ఏటీవీస్ కదా ఫ్రెండ్స్, ఏటీవీస్ ఏమైందంటే ఇప్పుడు మొత్తం సమ్మర్ కదా, ఈ వా ట్రాక్ అంతా కొంచెం రాళ్ళు అవి ఇవి అన్నీ ఉంటాయి అనమాట. సో టైర్స్ అనేవి పంచర్ అవుతాయని చెప్పి ఏటీవీస్ అనేవి పక్కన పెట్టడం జరిగింది ప్రస్తుతానికైతే. తర్వాత సమ్మర్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఓపెన్ చేసే అవకాశాలు ఉంటాయి. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి ఓవరాల్ ట్రాక్ మొత్తం మనకి ఈ ట్రాక్ అంతా ఇప్పుడు ఇందాక నడిచాం కదా ట్రాక్, వాకింగ్ ట్రాక్ అదంతా మొత్తం కలిపి ఐదు కిలోమీటర్లు ఉంటుందంట. అండ్ నెక్స్ట్ ఇటువైపు మొత్తం చూస్తే ఇదంతా నర్సరీస్ అవన్నీ ఉంటాయంట. ఒకవైపు అంతా నర్సరీస్ అవన్నీ, అదంతా రిస్ట్రిక్టెడ్ ఏరియా. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి ఇటువైపు మొత్తం చూసాం కదా ఇందాక జిప్ లైన్ అవన్నీ అవన్నీ ఉంటాయి అనమాట. ఓకే, వాకింగ్ వాళ్ళకి కూడా మార్నింగ్ ఫైవ్ నుండే ఎంట్రన్స్ అయితే ఉంటుందంట. ఏడున్నర ఎనిమిదింటి వరకు వాళ్ళకైతే ఫ్రీ ఎంట్రీ అనమాట. ఎనిమిదిన్నర దాటిన తర్వాత ఎప్పుడైతే మనకి కౌంటర్ అనేది ఓపెన్ చేస్తారో, టికెట్ కౌంటర్ అనేది, అప్పటి నుండి కౌంటర్ అవుతుందంట. So five to eight thirty లోపల వస్తే మీకు ఫ్రీగా ఎంట్రీ ఉంది. మొత్తం తిరగచ్చు, ఎంజాయ్ చేయొచ్చు, వాకింగ్ మొత్తం ట్రెక్కింగ్ చేసుకోవచ్చు, తర్వాత వాకింగ్ చేసుకోవచ్చు, రన్నింగ్ చేసుకోవచ్చు, what not ఏదైనా చేసుకోవచ్చు. సో ఇప్పుడు చూడండి మొత్తం మ్యాక్సిమం ఇక్కడ ఉన్నాయి అన్నీ చూసాం మనం. సో ఒక రౌండ్ అని చెప్పాం కదా, ఈ రౌండ్ అంతా మొత్తం తిరిగి వచ్చాము. అన్ని లోటస్ పాండ్ చూపించాను, తర్వాత రెడ్ శాండర్స్ ప్లాట్ చూపించాము, ఇంటర్ప్రిటేషన్ సెంటర్ చూపించాము. ఇంటర్ప్రిటేషన్ సెంటర్ అంటే అవి యానిమల్స్ ఉన్నాయి కదా అది. తర్వాత వ్యూ పాయింట్ పైకి వెళ్ళి వ్యూ పాయింట్ చూసాము. తర్వాత యోగా సెంటర్ అనేది అక్కడ ఉంది. ఓకే, అక్కడ కూడా ఉంది. అది ఓపెన్ ఓపెన్ జిమ్ అంటే అక్కడ మనం ఈ అడ్వెంచర్స్ అవన్నీ ఉన్నాయి కదా, టైర్లు ఎక్కినాయి అవన్నీ, అదంతా అదే. తర్వాత చిల్డ్రన్స్ పార్క్ చూపించాము, లోటస్ పాండ్ చూపించాము, ఏటీవీ వెహికల్స్ చూపించాము, ఈ యాంఫీ థియేటర్ నేను డ్యాన్స్ చేశాం కదా అది అదే.
తర్వాత నవగ్రహ వనం, నక్షత్ర వనం, ఇవన్నీ ఇందాక రెడ్ శాండర్స్ ప్లాట్లు అవన్నీ ఉన్నాయి కదా, ఈ ఈ చెట్లన్నీ అన్ని ఆ చెట్టు దగ్గరే ఉంటాయి. ఆర్ఓ ప్లాంట్ ఉంది. ఆర్ఓ ప్లాంట్ ఏంది, వాటర్ తాగాం కదా మేము అది. తర్వాత ట్రెక్కింగ్ పార్ట్, ఇదంతా ట్రెక్కింగే, మొత్తం ట్రెక్కింగే. ఓకే, సో మ్యాక్సిమం ఇది మన పేరేచర్ల నగరవనం అనమాట ఫ్రెండ్స్. సో అదనమాట సంగతి. మ్యాక్సిమం మినిమం ఒక పర్సన్ మొత్తం తిరగాలనుకుంటే, మీరు నీట్గా మంచిగా మొత్తం ఎక్స్ప్లోర్ చేయాలనుకుంటే minimum three to five hours పడుతుంది అనమాట. మీరు అన్ని జాగ్రత్తగా చూసుకొని అన్ని తీసుకునేటప్పటికి ఒక త్రీ టు ఫైవ్ అవర్స్ పడుతుంది. సో ఆ మినిమం టైం అనేది మీరు పెట్టుకొని మంచిగా రావచ్చు. అండ్ ఫ్యామిలీస్కి, పిల్లలకి, పెద్దలకి అందరికీ బాగా ఉపయోగపడేది. అండ్ మెయింటెనెన్స్ కూడా బాగానే ఉంది. లోపల వాటర్ కూడా ఉన్నాయి, మీరు చూడొచ్చు. అండ్ చాలా లోపల నాలెడ్జ్ కూడా తెచ్చుకునే పరిస్థితుల్లో ఉన్నాం. పిల్లలకి అయితే బాగానే ఉపయోగపడుతుంది, గేమ్స్ ఆడుకోవడానికి ఉపయోగపడుతుంది, యానిమల్స్ గురించి తెలుసుకోవచ్చు. తర్వాత ట్రెక్కింగ్ హెల్త్కి మంచిది, వాకింగ్ మంచిది. ఓకే, అన్ని రకాలుగా మనకి వాకింగ్ ట్రాక్ అనేది, I mean ఈ నగరవనం అనేది ఉపయోగపడుతుంది. సో మీరు కూడా సమ్మర్లో టైం వేస్ట్ చేసుకోకుండా ఒకసారి అన్నా లేకపోతే వారానికి ఒకసారి రెండు సార్లు మీ ఇష్టం వచ్చినంతసేపు ఇక్కడికి వచ్చి తిరగచ్చు. పొద్దున ఇరవై రూపాయలు టికెట్ తీసుకొని పొద్దున తొమ్మిదింటి నుండి సాయంత్రం ఐదింటి వరకు మీ ఇష్టం, మీ ఓపిక ఉన్నంత వరకు తినచ్చు, తిరగచ్చు. కాకపోతే ఫుడ్ అనేది ఇక్కడ ప్రస్తుతానికైతే ఏం లేదు, మీరే తెచ్చుకోవాలి ఫుడ్ అయితే మాత్రం. మరి ఇక్కడ క్యాంటీన్ అయితే ఏం కనపడలేదు. ఓకే, సో అదొకటి చూసుకోండి. అండ్ పార్కింగ్ ఏరియా కూడా చాలా ఉంది మనకి, పార్కింగ్ కూడా ప్రాబ్లం ఏం లేదు. ఓకే, సో అది ఫ్రెండ్స్. సో ఈ వీడియో వచ్చేటప్పటికి రవి వ్లాగ్స్లోది. అండ్ ప్రతి ఒక్క చోట మీకు సీసీటీవీ అనేది ఉంటుంది. సో మీరు జాగ్రత్తగా చూసుకోండి. అండ్ పాములను కానీ అట్లాంటివి జాగ్రత్తగా ఏమన్నా అట్లా చూసుకుంటూ జాగ్రత్తగా ఆచితూచి నడుచుకుంటూ మొత్తం వాకింగ్ చేయండి, ట్రెక్కింగ్ చేయండి, మీ ఇష్టం వచ్చినట్టు ఎంజాయ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, సో అది ఫ్రెండ్స్ ఈ వీడియోలో మేము చెప్పదలుచుకుంది రవి వ్లాగ్స్లో. ఓకే, రవి ఏమైందంటే కొన్ని అనివార్య కారణాల వల్ల అతనికి ప్రాబ్లం వచ్చి నేను అనే వీడియోలో కనపడటం జరిగింది. సో అందుకని ఎవరు షాక్ అవ్వకండి. ఓకే, సో అది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మన రవి వ్లాగ్స్కి సబ్స్క్రైబ్ అవ్వండి.